ఒకప్పుడు సంబాల అనే మాయా గ్రామంలో అనయ అనే దయ కలిగిన మరియు ఆసక్తి గల అమ్మాయి నివసించేది. ఆమెకు చెట్లు, పుష్పాలు మరియు చిన్న జంతువులంటే ఎంతో ఇష్టం. మరియు ఆమెకు ఎల్లప్పుడూ తన చుట్టూ మాయాజాలం ఉన్నట్లు అనిపించేది. కానీ కొన్నిసార్లు ఆమె ఒంటరిగా ఫీల్ అయ్యేది, ఎందుకంటే తనకు అనిపించే మాయాజాలంపై ఎవ్వరూ నమ్మకం చూపలేదు. ఒక సాయంత్రం అడవిని అన్వేషిస్తున్నప్పుడు అనయకు ఒక చిన్న గొంతు సహాయం కోసం ఏడుస్తున్నట్లు వినిపించింది. ఆ శబ్దాన్ని అనుసరించి ఆమె కొన్ని తీగల్లో చిక్కుకున్న ఒక డ్రాగన్ను కనుగొంది. ఆ చిన్న డ్రాగన్కు మెరిసే ఆకుపచ్చ పొలుసులు ఉన్నాయి. అవి పచ్చల్లా మెరిసేవి మరియు దయతో నిండిన పెద్ద బంగారు కళ్ళున్నాయి. ఓ నో, నీకు సహాయం చేస్తాను అని అనయ చెప్పింది. ఆమె జాగ్రత్తగా డ్రాగన్ను తీగల నుంచి విడిపించింది, తన చేతుల్లో పట్టుకుంది. ధన్యవాదాలు అని డ్రాగన్ మృదువైన సంగీత గొంతుతో చెప్పాడు. నా పేరు వరుణ్. నీకు నా మాట వినిపిస్తుంది, ఎందుకంటే నీకు మాయా హృదయం ఉంది. అనయ కళ్ళు విశాలంగా తెరిచాయి. వావ్, నేను డ్రాగన్తో మాట్లాడగలను అంటే మనం బెస్ట్ ఫ్రెండ్స్ అవ్వచ్చు. ఆ రోజు నుండి అనయ మరియు వరుణ్ ప్రతిరోజు కలిసి ఆడుకునేవారు. వారు పచ్చిక మైదానాల్లో పరిగెత్తడం, గాలిలో నృత్యం చేయడం మరియు మిలమిలలాడే నక్షత్రాల కింద నవ్వడం చేసేవారు. వరుణ్ అనయకు చెట్ల గుసగుసలను ఎలా వినాలో, రాత్రిపూట మినుగురులతో ఎలా పిలవాలో మరియు తన చేతులతో చిన్న మెరుపులను ఎలా సృష్టించాలో నేర్పించేవాడు. అనయకు ఎప్పుడూ లేనంత సంతోషంగా అనిపించింది, ఎందుకంటే చివరకు తన మాయాజాలాన్ని అర్థం చేసుకునే స్నేహితుడు దొరికాడు. కానీ ఒకరోజు భయంకరమైన సంఘటన జరిగింది. రుద్రాక్ష అనే దుష్ట మాంత్రికుడు గ్రామానికి వచ్చాడు. అతను అన్ని మాయాజాలాన్ని తీసివేసి ప్రతిదీ చీకటి గుండెలు కలవరపెట్టే మేఘాలతో కప్పాలని కోరుకున్నాడు. గ్రామంలో ప్రజలు భయపడ్డారు మరియు ఏం చేయాలో అర్థం కాలేదు. కానీ అనయ మరియు వరుణ్కు తాము సహాయం చేయాలని తెలుసు. అనయ గట్టిగా శ్వాస తీసుకుని తన చేతుల్ని చాపింది. ఆమె వేళ్ళ నుండి ఒక ప్రకాశవంతమైన బంగారు కాంతి పెరిగింది. అది సూర్యునిలా మెరిసింది. వరుణ్ తన చిన్న రెక్కలను ఆడించి నక్షత్రాల్లా మెరిసే ఆకుపచ్చ అగ్నిని ఊదాడు. కలిసి వారి మాయాజాలం చీకటిని తొలగించింది. దృష్ట మాంత్రికుణ్ణి చాలా దూరం పారిపోయేలా చేసింది. గ్రామం ఆనందంతో కేరింతలు కొట్టింది. అనయ్య, నీవు మా హీరో మరియు వరుణ్, నీవు మా ధైర్యవంతమైన చిన్న రక్షకుడివి అని వారన్నారు. అనయ నవ్వి వరుణ్ణి కౌగలించుకుంది.
తనకు ఇక ఒంటరితనం లేదని ఆమెకి తెలుసు. ఆమెకు ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు మరియు వాళ్ళు కలిసి ఎల్లప్పుడూ సంబాలను కాపాడుతారు. అలా అనయ మరియు వరుణ్ సంతోషంగా జీవించారు. గ్రామాన్ని కాంతి, నవ్వు మరియు మాయాజాలంతో ఎప్పటికీ నింపుతూ ఉన్నారు.